అస్మద్గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. భగవద్బంధులారా, మిత్రులారా, తెలిసి తెలియని వయసులో ఉన్న పిల్లవాడు అడిగిన ప్రశ్నలు ఏమిటో చూశారు కదా. ఇలాంటి ప్రశ్నలకి ఒక అందమైన తెలుగు కవి, అంటే పైతరంలో ఉన్న ఆయన అందమైన పద్యాన్ని మనకు అందించారు. అది ఉదయశ్రీ అనే ఖండకావ్యంలో, కవితా సంపుటిలో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఎంతసేపు వాళ్ళందరినీ కూడా మనం కవులు, ఆధునిక కవులు, తెలుగు కవులు ఇలాగే చూసాం తప్ప వాళ్ళు చెప్పిన కొన్ని కొన్ని భాగాల లోపల వేదాంత తత్వము ఎంత అందంగా చెప్పారో గమనించే ఓపిక తెలుగు ఎంఏలు చదివిన వాళ్ళకి ఓపిక లేదు, సంస్కృతం వాళ్ళేమో తెలుగుని పట్టించుకోరు. సరే, ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకి పేరు వస్తుంది, వచ్చింది వేరే వాటి వల్ల. ఇలాంటివి ఎందుకో స్పృశించరు కూడా. ఇది ఒకప్పుడు పల్లెటూరి స్కూళ్ళల్లో ప్రార్థన గేయంగా చదివించేవారు, ప్రార్థనలాగా. ఏమిటో తెలుసా? అచ్చపు చీకటిండ్ల పొరలాడుచునుండ ప్రపంచమెల్లా ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్ మణిదీపికల్, కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా బిచ్చము వెట్టే ప్రియంబున బిచ్చము వెట్టే భారత సవిత్రి రెండు చేతులన్. ఇది అనగానే ఆధునికులు ఏమనుకుంటారు, ఇలాగే పొడుకుంటుంటారు భారతదేశాన్ని, భారతదేశం చాలా గొప్పది ఇలా చెప్తూనే ఉంటారు. ఎక్కండి ఎంత వెనకబడ్డా మనం బాబు. అక్కడ చెప్పిన మాటలు వినండి ఒక్కసారి. అచ్చపు చీకటిండ్ల పొరలాడుచునుండ ప్రపంచమెల్లా, ప్రపంచమంతా చీకట్లో పడుండగా పచ్చి మాంసం తింటూ కట్టుకోవడానికి గుడ్డలు కూడా లేకుండా, మాట్లాడడానికి భాష లేకుండా, అరుపులు కేకలు ఇలాంటి వాటితోటే బతుకుతున్న ప్రపంచంలో ఎన్నో ఖండాలుండగా ఇక్కడ షడ్రసోపేతమైన భోజనాలని అందించిన ఖండము భారతీయ ఖండము. వస్త్రాలు కట్టుకోవడం చేతకాని వాళ్ళు అక్కడున్న రోజుల్లో 7 గజాల అందమైన చీరని అగ్గిపెట్టె లోపల బంధించగలిగిన చేనేతగాండ్రు మన వాళ్ళున్నారు. ప్రపంచాన్నంతా జయించి పారేస్తానని వస్తే అలాంటి వాళ్ళని ఒంటరిగా ఎదుర్కొన్న పరాక్రమశాలురైన వాళ్ళున్నారు.
ఆఖరికి బొమ్మలు చేస్తే బొమ్మలని సైనికులుగా మార్చగలిగిన మహానుభావులు ఉన్నారు. అది అచ్చపు చీకటిండ్ల పొరలాడుచుండ ప్రపంచమెల్లా ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్ మణిదీపికల్. ఈ ఇంట్లో మణిదీపాలు వెలిగాయిట. ఎందుకని? దీపం అనేసరికి ఆడవాళ్ళని పోలికి చెప్తూ తాను కాలిపోతూ కాంతిస్తుంది. బాబు, దీపాన్ని గురించి డాక్టర్ నారాయణ రెడ్డి గారు అందమైన మాట చెప్పారు, అది ఆడవాళ్ళకి వర్తిస్తుంది. చీకటిలా తాండవించి లోకానికి మసిపూయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్నా. అది విశేషం దీపానికి ఉన్నది. ఆ దీపంలో ఏం జరుగుతుంది? దగ్గరగా ఉంటే వస్తు దర్శనము, వేడి, ఆరోగ్యము. దూరంగా ఉన్నట్టయితే కాంతి, వస్తు దర్శనము. ఎక్కడో ఉన్నట్టయితే స్ఫూర్తి. ఇన్ని లక్షణాలు ఉంటాయి ఎక్కడ. అందుకనే వాల్మీకి కూడా సీతమ్మని దీపశిఖగా వర్ణించాడు అక్కడ ఒక చోట. ఇదంతా కేవలం చదువుకుని వెళ్ళిపోతాం తప్ప లోపల అర్థం చూసుకోము. ఇలాంటివి దీపాల దగ్గరికి వచ్చారు ఎవరో, ఫాహియాన్, హుయాన్సాంగ్ ఇలాంటి వాళ్ళంతా. వాళ్ళు ఇక్కడ నేర్చుకుని ఆయా దేశాల్లో ప్రచారం చేశారు కొన్ని ఘట్టాలు. వాటినే మనం ఇంత గాలిపటాల పండగ, మరో పండగ ఇలా దిగుమతి చేసుకున్నాం మనమంతా. ఆఖరికి చైనా వరి సాగు, అది కూడా సోషల్ పుస్తకాల్లో ఉండేది. అంటే మన వరి సాగు చేత కాదా? వరి సాగు, చైనా వరి సాగు ఎందుకయిందో మన దగ్గర ఉంది, అది కూడా మనం మాట్లాడుకుందాం. ఇదన్నమాట. అంటే భారతీయ సంస్కృతి ఎంత గొప్పది అంటే 5 జ్యోతులు వెలిగించింది. ఆ జ్యోతి ఒట్టి జ్యోతి కాదు, శాస్త్రములనే జ్యోతి. ఆ జ్యోతులేమిటి, అదేమిటో చెప్పుకోవడం కూడా దీంట్లో భాగమన్నమాట. అందుకని భారత భారతీ భారత సావిత్రి వైభవం అని చెప్పుకుంటున్నాం మనం. గమనించండి.